Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా గన్నవరం నుంచి బ్రదర్ గోపీకృష్ణ గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం, మెట్టవాటం అలాగే రిచ్వాటానికి సంబంధించినటువంటి పదిహేను పెట్ట పిల్లలని అలాగే మూడు పట్టా పుంజులని అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ముందుగా పెట్ట పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చండి. పదిహేను పెట్ట పిల్లల్ని అన్నీ కూడా టాప్ క్వాలిటీలు అనమాట. మంచి డబల్ బాడీలు అయితే వస్తాయని చెప్పడం జరిగింది. అన్నీ కూడా భీమవరం, మెట్ట మరియు రెచ్చివాటానికి సంబంధించినవని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. వీటి యొక్క వయసు అయితే ఐదు నెలలండి. వీటి యొక్క బరువులు వచ్చేసరికి ప్రజెంట్ కేజీ నుంచి రెండు కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్పడం జరిగిందనమాట. టోటల్గా పదిహేను పెట్టలు ఉన్నాయన్నమాట. పెట్ట పిల్లలు పదిహేను పిల్లలండి. సో వీటిని ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు వన్ బై వన్. ఈ పదిహేను పెట్ట పిల్లల యొక్క కాస్ట్ వచ్చేసరికి బల్క్గా పదిహేనుటిని కలిపి ముప్పై వేల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. ఒక్కొక్కటి రెండు వేల రూపాయల లెక్కని చెప్పడం జరిగింది. పదిహేను పెట్టలు కలిపి ముప్పై వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. థర్టీ థౌజండ్ రూపీస్ అనమాట. పదిహేను పెట్ట పిల్లలు బల్క్గా వచ్చేసరికి ముప్పై వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. సో బల్క్గా తీసుకున్నట్లయితే డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి.
సో క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అండి. చాలా టాప్ అంటే టాప్ క్వాలిటీలకు సంబంధించిన అనమాట. సో మంచి బాడీలు అయితే వస్తాయని చెప్తున్నారు. సో పిల్లలు మాత్రం క్వాలిటీ చాలా బాగున్నాయి. సో మీకు ఎవరికైనా ఈ పదిహేను పెట్ట పిల్లలు ఎవరికైనా నచ్చినా కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా గన్నవరం అండి. బ్రదర్ యొక్క పేరు చూసుకున్నట్లయితే గోపీకృష్ణ గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకే ఇస్తానని చెప్పడం జరిగింది. సో మ్యాక్సిమం ట్రాన్స్పోర్టేషన్ ఎంకరేజ్ చేయకుండా దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని పిల్లలు బాగుంటేనే తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కృష్ణా జిల్లా గన్నవరం అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి గోపీకృష్ణ గారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. అలాగే బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి.